ఇక్కడ పత్రికలు తిమ్మిని బమ్మిని చేయగలవు, బమ్మిని తిమ్మిని చేయగలవు అనడానికి సజీవ సాక్ష్యం. పత్రికలు చూస్తే అంతా జలదిగ్బంధం, మిగతాదంతా ఓకే. పబ్లిక్ అందరికీ అందుతున్న సదుపాయాలేమో ప్రభుత్వం వలన, అందనిదేమో అధికారుల వైఫల్యం. వాస్తవంగా వరద రాగానే ఏం చేయాలి? ఫస్ట్ వరద వస్తుందన్నది ముందు సిగ్నల్ ఇవ్వాలి. నెంబర్ 2, అక్కడ ఉన్న వాళ్ళందరినీ వెళ్ళిపోమని చెప్పాలి సురక్షిత ప్రాంతాలకి, పునరావాస శిబిరాలకి. ఎవరు ఏర్పాటు చేశారు? నెంబర్ 3, వరదల్లో పరిస్థితులకు సంబంధించి ఆహారం వండించేటటువంటి దాన్ని పెట్టి అక్కడ సెట్ చేయాలి. 3 లక్షల మందికి ఆహారం అని అక్కడ చెప్తున్నారు. అక్కడ ఎట్లొస్తున్నది? ఓ లారీ వస్తుంది. ఆ ఒడ్డునున్నటువంటి వాళ్ళు ఏది ఈ లారీలోళ్ళు, లేకపోతే కనుక కొంతమంది ఆ దగ్గరలో నీళ్లు మోకాళ్ళలోతున్నోళ్ళు, నడుంలోతున్నోళ్ళు వాళ్ళ వరకు వస్తున్నారు. వాళ్ళ వరకు తలా ఓ